Hello everyone, welcome to Anshu Diaries. ఈరోజు మీ ముందుకి ఇంకొక బెస్ట్ రెసిపీతో వచ్చేసానండి. అదేంటి అంటే capsicum కాలిఫ్లవర్ కొత్తిమీర కర్రీ అండి. కొత్తిమీర అని ఎందుకు చెప్పానంటే మీకు చూస్తారు కదా లాస్ట్లో, చాలా బాగుంటుంది, నాన్ వెజ్ టేస్ట్తో ఉంటుందండి. ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకసారి దానికి కావాల్సినవి నేను ఒక three tomatoes, four onions and three పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు అల్లం ముక్క ఇట్లా ముక్కల కింద కట్ చేస్తానండి. దానిలోనే వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మంచిగా ఇవి పేస్ట్ చేసేసుకోవాలి. సో చూసారా, పేస్ట్ అయితే ఇట్లా చేసేసుకున్నానండి. ఇప్పుడు పేస్ట్ పక్కన పెట్టేద్దాం. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి బ్యాన్లీ పెట్టేసి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. సో చూసారా, ఆయిల్ అయితే కొంచెం వేడవుతుంది. ఇప్పుడు ఆ పేస్ట్ని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో యాడ్ చేసుకుని ఇట్లా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. మంచిగా పేస్ట్ అంతా కలర్ చేంజ్ అవ్వాలి, అప్పుడు మన కర్రీ టేస్ట్ అయితే బాగుంటుంది. సో చూసారా, ఇందాక మనం వేసినప్పుడు ఏ కలర్ అయితే ఉంది, ఇప్పుడు ఏ కలర్ అయితే మారిందో కదా. ఒకసారి అలా మిక్స్ చేసుకుంటే ఆయిల్ పైకి వస్తుంది చూసారా మీరు. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఆ పసుపు అంతా మిక్స్ చేసుకోవాలి ఆ పేస్ట్లో. సో చూసారా, ఇప్పుడు పచ్చిమిర్చి అండి, నేను డైరెక్ట్గా వేస్తున్నాను, తొడుము తీసేసి నాలుగు వేసాను, చిన్నగా ఘాట్లు పెట్టి వేసాను. ఇట్లయితే కర్రీలో మనం కలుపుకుని తినొచ్చు, రైస్లో తినేటప్పుడు చాలా బాగుంటుంది. మనం ఇందాక పేస్ట్ చేసేటప్పుడు త్రీ వేసాం కదా, అవి మన కారం తెలుస్తాయి. ఇవి పెద్దగా కారం తెలియదు, ఎందుకంటే చేల్చలేదు కాబట్టి. సో చూసారా, పేస్ట్ అయితే ఇంకా మంచిగా కుక్ అయిపోయిందండి. అలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ క్లీన్ చేసి పెట్టుకున్న కాలిఫ్లవర్ అండి. ఆ క్యాలి కాలిఫ్లవర్ అంటే మచ్చలు అనుకోవద్దు, అది కొంచెం దెబ్బ తగిలిన దానికి ఇంకా అట్లా మచ్చ కింద పడిపోతుందండి. అందుకే ఎప్పుడు తెచ్చుకున్న కాలిఫ్లవర్ అప్పుడు కర్రీ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెష్గా. సో ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా, ఒక మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కంపల్సరీ మగ్గనివ్వాలండి సిమ్లో. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారా ఆయిల్ పైకి వస్తూ ఉంది కదా, ఒకసారి అలా మిక్స్ చేసేసుకోవాలి మొత్తం. సో ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం అండ్ టేస్ట్కి సరిపడా కారం. నేను ఇంకా కొంచెం వేస్తున్నానండి, ఎందుకంటే క్యాప్సికమ్ కొంచెం అదొక డిఫరెంట్ స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది కదా, అందుకని. ఇప్పుడు కారం మొత్తం మిక్స్ చేసేసుకుని ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేద్దామండి. ఇప్పుడు కొంచెం వేద్దాం, మూత పెట్టేద్దాం. సో కొత్తిమీర అంతా మిక్స్ చేసాం కదా, ఒక టూ మినిట్స్ తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం వాటర్ తాగుతాం కదా గ్లాసు, దాని వాటర్ అయితే సరిపోతుంది మనకి. సో ఆ ముక్కలు మొత్తం మునిగిపోతాయి, వాటర్ అంతా చక్కగా ఎగిరిపోవాలండి. అప్పుడే మన కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు మూత పెట్టేద్దాం.
చూడండి, ఒక్క సిక్స్ మినిట్స్ కుక్ అయిన తర్వాత కొంచెం వాటర్ తగ్గాయి కదా, ఇప్పుడు ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆ ధనియాల పొడిని మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం కూడా ఒకసారి చూసుకుంటే సరిపోతుందండి. సో చూసారా, అంతే. ఇంకా మనకి చూ వాటర్ అయితే వస్తూ ఉంది ఉడికి ఉడికిన తర్వాత. ఇప్పుడు దంచిన మసాలా అండి కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడండి చూడండి, నేను కొత్తిమీర ఎంత యాడ్ చేస్తున్నానో, ఒక టెన్ రూపీస్ కట్ట తీసుకున్నాను. ఆ కట్ట మొత్తం యాడ్ చేసేసాను చూడండి. అప్పుడు ఈ కర్రీ చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కూడా. ఆ కొత్తిమీర మొత్తం మిక్స్ చేసేయండి, మూత పెట్టేయండి. కంపల్సరీ ఫైవ్ మినిట్స్ అలా ఉడకనివ్వండి. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, కొత్తిమీర కూడా మొత్తం మెత్తగా అయిపోయింది. That's it అండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీనిలో మీరు చికెన్ యాడ్ చేసుకోవచ్చు, ఎగ్ యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా సరే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.